చాలా మంది కూడా ఏంటంటే పని చేసిన దానికంటే ఎక్కువ ప్రచారం చేసుకుంటారు, కానీ మీరు పని ఎక్కువ చేస్తున్నారు, సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తున్నారు, కానీ అంతగా మీరు ప్రచారం ఎందుకు చేసుకోవట్లేదు?
ఓకే ఓకే, మంచి క్వశ్చన్ అడిగి కాబట్టి దీనికి సమాధానం నేను చెప్తా. ప్రచారం చేసుకోవాలంటే నేను రోజు 4 ఫ్లెక్సీలు పెట్టించుకోగలుగుతా, రోజు ఎమ్మెల్యే పక్క పంటి నిలబడి రోజు ఫోటోలు దిగగలుగుతా, ఉన్నది నాకు ఆ అవకాశం ఉన్నది, ఆ సమర్థత కూడా ఉన్నది.
మీకు ఆ సామర్థ్యం కూడా ఉంది.
నేను రోజు ఎమ్మెల్యేతోనే ఉంటా, రోజు 24 గంటలు ఉంటా. దానివల్ల పార్టీకి కానీ ఎవరికన్నా ఏమైనా ఉపయోగమా? నేను 4 ఫ్లెక్సీలు పెడితే ట్రాఫిక్ ఇబ్బంది తప్ప జనానికి ఏమైనా ఉపయోగమా? ఆ ఫ్లెక్సీలో డబ్బులు పెట్టి ఎవరికన్నా అవసరం ఉన్న వాళ్ళకు, ఒక కుటుంబానికి లేకపోతే ఒక యువతకు ఏదో సాయం చేస్తే బెటర్ అని అనేది నా ఆలోచన. నేను ఎమ్మెల్యే దగ్గర రోజు ఫోటోలు దిగితే ఎక్కడి నుంచో వస్తుంటారు, నియోజకవర్గం మొత్తం మనుషులు వస్తారు. నేను ఎప్పుడు ఆయన పక్క పంట ఉన్నాను అనుకోండి, ఎక్కడ నేనే ఉంటే వాళ్ళు చెప్పాలనుకున్న సమస్యలు చెప్పుకోలేరు. ఏదన్నా పార్టీ పరమైన విషయాలు ఉంటాయి. ఒక గుట్ట మండలే కాదు కదా, రాజాపేట ఉంది, బొమ్మల రామారం ఉంది, ఆలేరు ఉన్నది, తుర్కపల్లి ఉన్నది. కాబట్టి అక్కడ నాయకులందరూ వచ్చి ఎప్పుడు నేను పక్కనే ఉంటే అది కరెక్ట్ విధానం కాదు. వాళ్లకు అవకాశం ఉండాలి, పార్టీ అన్ని తావులా ఉండాలి. కాబట్టి నేను ఐలే దగ్గరికి ఎక్కువ సార్లు పోను, ఈ ఫోటోల పిచ్చి లేదు నాకు, ఈ పబ్లిసిటీ పిచ్చి లేదు. ఆ డబ్బులు పెట్టి ఏదైనా ఒక కుటుంబానికి, యువతకు కానీ ఎవరికైనా వీలైనంత సహాయం చేద్దామన్న ఉద్దేశం మీద నేను ఎక్కువ పబ్లిసిటీ చేసుకోను. పబ్లిసిటీ అంటే పేపర్లలో రావడము, ఫ్లెక్సీలలో ఉండడము కాదు నా ఉద్దేశం. జనంలో ఉండడం, జనంతో ఉండటమే పబ్లిసిటీ.
కానీ లక్ష్మారెడ్డి గారు, ఇప్పుడున్న రాజకీయాలు ఏంటంటే ఎంత పబ్లిసిటీ చేసుకుంటే, ఎంత ప్రచారం చేసుకుంటే మనకు అంత మైలేజ్ వస్తుందనే ఒక ఆలోచన ఉంటుంది. కానీ మరి మీరు ఈ విధంగా బ్యాక్గా ఉండడం వల్ల మీరు రాజకీయంగా వెనుకబడిపోరా?
రాజకీయంగా నేను వెనకబడిపోతా అనుకోవట్లేదు. నేను ఒకవేళ ఫ్లెక్సీలు పెడితేనే ఎమ్మెల్యేతో రోజు ఫోటోలు దిగితేనే రాజకీయం అనుకుంటే అది పార్టీకి విపరీతమైన నష్టం కలిగిస్తుంది. కొంతమంది పార్టీ ఎందుకు ఎమ్మెల్యేతో ఊకే దిగడం వల్ల ఏం మైలేజ్ ఎట్లా వస్తుంది చెప్పండి నాకు. ఎవరికైనా ప్రభుత్వ పథకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి వివరించి వాళ్ళకి ఆ పథకాలు అందే విధంగా చేస్తే బాగుంటుంది రాజకీయ మైలేజ్. కానీ ఎమ్మెల్యే పక్కనే అనుక్షణం నిలబడి డిస్టర్బ్ చేసుకుంటా ఫ్లెక్సీలు పెట్టుకోవడం వల్ల మైలేజ్ వస్తుంది అనేది నేనైతే అనుకోను. అది కొంతవరకు పబ్లిసిటీ అవసరం జనంలో, కానీ అది మరీ ఎక్కువ అవసరం లేదు. దానివల్ల పార్టీకి నష్టమే ఉంటుంది. అట్లయితే ఏమవుతుందంటే ఈ ఫోటోలు ఇవన్నీ పెట్టుకోవడం వల్ల పార్టీని వాడుకున్నట్టు ఉంటుంది, కానీ పార్టీకి మనం ఉపయోగం కావాలి.
అంటే మీ ప్రాంత ప్రజలు కానీ మీ వార్డు ప్రజలు కానీ, అంటే మీరు రెగ్యులర్గా మీరు కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మా నాయకుడు కూడా ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు అనే ఒక భావన కలుగుతుంది కదా.
అది తెలుసు, దాదాపుగా అందరికీ తెలుసు. దాన్ని ప్రత్యేకంగా ఫ్లెక్సీల ద్వారా ఫోటోల ద్వారా చెప్పాల్సిన పని లేదు. ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని తెలుసు, ఐలే క్లాస్మేట్ అని తెలుసు. ఏదన్నా సమస్య వస్తే మా ఇంటి సైడ్ వస్తారని మీరే చెప్పారు. అంతకంటే పెద్దగా ఏముంటుంది క్లారిటీ మాకు.
అవును.
తప్పకుండా మేము ప్రజలలో ఉంటాం, ప్రజల కోసం చేస్తాం, పార్టీ కోసం చేస్తాం, అంతేగాని పబ్లిసిటీ కోసం మాత్రం చేయం.
Like and subscribe. Like and subscribe.